శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారి పాద పద్మముఖులు నమస్కరించుకుంటూ, నా పేరు Pooja, Kurnool జిల్లా కల్లూరు కమిటీ, 16వ సురా 108వ ఆయత్. వారి హృదయాలపై, వారి కళ్ళపై, వారి చెవులపై అల్లా ముద్ర వేశాడు. పర్యధ్యానానికి గురైన వారంటే వీరే. మనిషికి కళ్ళు చెవులు బయట విషయములు తెలియజేయును. దేవుని ధర్మములు జ్ఞానబోధల రూపంలో ఉండును. బోధకుడు లేక గురువు జ్ఞానము చెప్పితే కళ్ళు బోధకుణ్ణి చూస్తే, చెవులు బోధకుడు చెప్పే మాటలను వినగలుగును. కళ్ళు చెవులు పనిచేయగా బయట చెప్పు జ్ఞానము లోపలి బుద్ధికి చేరును. బుద్ధి జీవునితో పాటు బ్రహ్మనాడిని అంటుకొని ఉన్న గుణచక్రములో ఉండును. బ్రహ్మనాడిలోనే ఆత్మ కూడా ఉండును. హృదయము అను బ్రహ్మనాడిలో ఉన్న బుద్ధికి జ్ఞానము తెలియవలసి ఉండును. అయితే అవిశ్వాసులు దేవుడనే వారిని విశ్వసిస్తున్నామని దేవుని జ్ఞానము విశ్వసించరు. అటువంటి వారికి గురువు జ్ఞానబోధ చెప్పినా వారిలోని కరి వినిపించిన బుద్ధి గ్రహించరు. దైవ గ్రంథములోని జ్ఞానమును సక్రమముగా గ్రహించక తమకు తెలిసినదే జ్ఞానమనుచు దైవ జ్ఞానమును తిరస్కరించు వారికి దేవుడు భగవంతునిగా వచ్చి చెప్పినా ఆ బోధ వాడు వినడు, వినినా వాని బుద్ధి గ్రహించడు. అందువలన దేవుడు వాని కళ్ళను చెవులను మూసివేసి ఎవరూ తెరవని విధముగా, అనగా ఎవరు చెప్పినా అర్థము కాని విధముగా ముద్ర వేసి మూసివేశాడు. వాని హృదయము కూడా మూసివేయబడి ఉండుట చేత వాని బుద్ధికి జ్ఞానము ఏమాత్రము చేరదు. ప్రపంచ ధ్యాసలో ఉన్నవారంటే వీరే అని చెప్పవచ్చును. నమస్కారం.